మిక్సీ తయారీ ప్రక్రియలో మొదటగా దాని బాడీ కోసం ప్లాస్టిక్ లేదా స్టీల్ మోల్డింగ్ చేస్తారు. తర్వాత మిక్సీ హృదయమైన ఎలక్ట్రిక్ మోటార్ తయారీ జరుగుతుంది. కాపర్ వైర్తో స్టేటర్కి కాయిల్స్ చుట్టి, రోటర్ని అల్యూమినియం షాఫ్ట్తో అమర్చి బ్యాలెన్స్ చేస్తారు. మోటార్కి స్పీడ్ కంట్రోల్ స్విచ్ కనెక్ట్ చేసి, కరెంట్ సరైన వేగంతో వెళ్లేలా వైర్లింగ్ చేస్తారు. దీని తరువాత మోటార్ను కూలింగ్ కోసం వెంటిలేషన్ గృహంతో కలిపి మిక్సీ బాడీలో ఫిట్ చేస్తారు. పై భాగంలో జార్కి మోటార్ శక్తి చేరేలా కప్లర్ ఫిక్స్ చేస్తారు. జార్ తయారీలో ఫుడ్ గ్రేడ్ స్టీల్ లేదా ప్లాస్టిక్ వాడి, దిగువన స్టెయిన్లెస్ స్టీల్ బ్లేడ్స్ బలంగా అమర్చుతారు. ప్రతి జార్కి gasket ring, leg lock, safety mechanism ఏర్పాటు చేస్తారు. చివరగా మొత్తం సిస్టమ్ను టెస్ట్ చేసి, వైబ్రేషన్, నాయిస్, స్పీడ్, హీట్ అన్నీ నార్మల్గా ఉన్నాయా అనేది పరిశీలించి ప్యాకేజింగ్ చేస్తారు. ఈ విధంగా మిక్సీ పూర్తిగా సిద్ధమవుతుంది.